Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state, Jagtial, Dharur, Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir, Google మ్యాప్లోకి వెళ్ళి Harsha Sri Cars అని కొట్టంగానే మన లొకేషన్ అయితే చూపిస్తుంది సార్. వెహికల్ వచ్చేసి టాటా టియాగో NRG XZ 1.05 litre engine sir. సింగిల్ owner, 1,33,000 kilometre driven ఉంది సార్. రీడింగ్ ఉంది. ఒకసారి బంపర్ టు బంపర్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసుకోవచ్చు సార్. డీజిల్ వేరియంట్, 20+ అయితే మైలేజ్ ఉంటుంది sir. Non accident, showroom track కూడా అవైలబుల్లో ఉంటుంది. వెహికల్ ఒక్కసారి చెక్ చేసుకోవచ్చు. 2018 నుంచి వచ్చిన గ్లాసే ఉంది సార్. ఇప్పటి వరకు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. చూసుకోవచ్చు. Front bumper to bumper original ఉంది సార్. ఎక్కడ యాక్సిడెంట్ అయితే లేదు. వెహికల్ సంబంధించిన సెకండ్ కీ కూడా అవైలబుల్ ఉంది. ఒకటి సెంట్రల్ లాక్ సిస్టమ్, ఇంకొకటి మాన్యువల్ కీతోనైతే అవైలబుల్ ఉన్నాయి సార్. రెండు కీస్లు అయితే అవైలబుల్ ఉన్నాయి. వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడిటీలో లేదండి. చూసుకోవచ్చు sir. 1047 cubic capacity sir, 1.05 litre engine ఇది. వెహికల్ సంబంధించిన ఏబిఎస్ అండి. రైట్ సైడ్ పిల్లర్లు కూడా చెక్ చేసుకోవచ్చు సార్. ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. Right side apron sir, apron original ఉంది. లెగ్స్ కూడా ఒరిజినల్ ఉన్నాయి sir. Front upper lower cross member కూడా ఒరిజినల్ ఉందండి. చూసుకోవచ్చు. షోరూమ్ నుంచి వచ్చిన బ్యానెట్ పట్టే ఉంది, రేడియేటర్ పట్టి. ఇక్కడ లైట్గా రస్ట్ అనేది ఫామ్ అయింది మనకు. బ్యానెట్ కూడా షోరూమ్ నుంచి వచ్చింది ఉంది. డీజిల్ ఇంజన్, 20+ అయితే మైలేజ్ ఉంటుంది సార్. సింగిల్ ఓనరు, చూసుకోవచ్చు. వెహికల్ యొక్క టైమింగ్ చైన్, ఇప్పటివరకు టైమింగ్ చైన్ అయితే ఓపెన్ కాలేదండి. చూసుకోవచ్చు, మార్కింగ్తోనే ఉంది. 2021లో వచ్చిన బ్యాటరీ ఉందండి. ఒకసారి ఇంజన్ అనేది స్టార్ట్ చేసి చూస్తాను సార్. చెక్ చేసుకోవచ్చు ఇంజన్ పొజిషను. ఇంజన్ వచ్చేసి పర్ఫెక్ట్ ఉంది సార్. ఇంజన్లో అయితే ఎటువంటి కంప్లైంట్ లేవు sir. No need to spend single rupee work sir. చాలా పర్ఫెక్ట్ ఉంది. రీసెంట్లీ చేంజ్ చేసిన నాలుగుకి నాలుగు సీల్ టైర్లు ఉంది. స్టెప్నీ టైర్ కూడా చాలా తక్కువ యూజ్ చేశారు సార్. చూసుకోవచ్చు. ఇది వచ్చేసి అపోలో కంపెనీ టైర్లు. ఇవి కంపెనీ నుంచి వచ్చిన వీల్ కాప్స్ సార్. ఇది ఎలాయ్ వీల్స్ కాదు, అప్పట్లో ఇవే వచ్చినాయి.
ఇది కూడా ఒరిజినలే ఉంది డోర్ కూడా. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి సార్. నాలుగు వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. డోర్లు కూడా ఒరిజినల్ ఉన్నాయండి. పిల్లర్లు చెక్ చేసుకోవచ్చు సార్. ఎక్కడైతే డిస్టర్బ్ అయితే కాలేదండి. ఆల్రెడీ ఫస్ట్ ఒకసారి మేము ఇన్స్పెక్షన్ చేసే వీడియో అనేది తీయడం జరుగుతుంది. వెహికల్ యొక్క రీడింగ్ చెక్ చేసుకోవచ్చు అండి. 1,33,000 డ్రివెన్ ఉంది sir. Original odometer, సింగిల్ ఓనర్ vehicle sir. మనకు హైవేలో వచ్చేసి మైలేజ్ పరంగా చూసినట్టయితే 19+ అయితే మైలేజ్ చూపిస్తుంది సార్. హైవే నుంచి అయితే మనకు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. చూసుకోవచ్చు, మంచి లైట్ వెయిట్ స్టీరింగు. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్, వాయిస్ కమాండ్ ఉంది, వాల్యూమ్ బటన్స్ ఉన్నాయి, కంపెనీ ఇన్బిల్ట్ ఉంది సార్. చిల్డ్ ఏసీ ఉంది sir. Manual gear box check చేసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్ ఉన్నాయి, స్మూత్గా పడుతున్నాయి గేర్లు వచ్చేసి. Left side co passenger side కూడా సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది. ఇంటీరియర్ పరంగా అయితే చాలా నీట్గా ఉంది vehicle. Central lock system, manual key రెండు అవైలబుల్ ఉన్నాయి. సీట్ కవర్లు లెదర్ లైనింగ్ సీట్ కవర్స్ ఉన్నాయి. 100కు 70% దాకా సీట్ కవర్స్ అయితే బాగానే ఉన్నాయి సార్. ఒక డ్రైవర్ సైడ్ సీట్ కవరు లైట్గా డ్యామేజ్ ఉంది. హైట్ అడ్జస్టబుల్ సీట్ కూడా ఒకటి అవైలబుల్లో ఉంటుంది, చూసుకోవచ్చు. రూఫ్ పైన డ్యూయల్ కలర్ వస్తుంది సార్, డ్యూయల్ టోన్ వస్తుంది. వెనకాల సీట్లు వచ్చేసి 100కు 60 నుంచి 70% ఉన్నాయి సార్. 5 సీటర్ మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుంది. చిన్న ఫ్యామిలీకి అయితే మంచి పర్ఫెక్ట్ వెహికల్ సార్. చూసుకోవచ్చు పిల్లర్లు. టైర్లు ఆల్మోస్ట్ రీసెంట్లీ వేసిన టైర్లే ఉన్నాయి సార్. టైర్లు వచ్చేసి ఎటువంటి కంప్లైంట్లు అయితే లేవు, సీల్ టైర్సే ఉన్నాయి. వెహికల్ ఒకసారి గ్లాసు, రేర్ గ్లాస్ చెక్ చేసుకోవచ్చు. 18 మోడల్ మ్యానుఫ్యాక్చరింగ్ గ్లాసే ఉంది. డిఫోగర్ ఉంటుంది, విత్ వైఫర్ ఉంటుంది సార్. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ కూడా ఉన్నాయి, చెక్ చేసుకోవచ్చు. బాడీ స్ట్రక్చర్ ఎక్కడ అయితే డ్యామేజ్ కాలేదండి. వీడియోలో ఎండ్ వరకు చూడండి, చూసుకోవచ్చు. స్టెప్ని కూడా తక్కువ, చాలా తక్కువ యూజ్ చేసారు సార్. ఇది షోరూమ్ నుంచి వచ్చిన టైరే ఉంది ఇప్పటివరకు, స్టెప్నీ టైరు.
సీల్ టైర్ ఉంది సార్. డెక్స్ ఈ విధంగా వస్తుంది. పైన వీల్ క్యాప్స్ అనేది మిస్ అయినాయి. లెఫ్ట్ సైడ్ రెండు వీల్ క్యాప్స్ అనేది వేయించుకోవాలి. అది ఒక్కొక్కటి దాదాపు 2000 వర్త్ ఉంటాయి సార్, రెండింటి కలిపి అనుకుంటా. పిల్లర్లు చెక్ చేసుకోవచ్చు, ఎక్కడ డిస్టర్బ్ అయితే కాలేదు సార్. చైల్డ్ లాక్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్లో. 2018లో వచ్చిన గ్లాసే ఉందండి లెఫ్ట్ సైడ్ డోరు. ఇది కూడా ఒరిజినల్ పిల్లర్సే ఉన్నాయి, ఎక్కడ డిస్టర్బ్ అయితే కాలేదండి. బానట్ నుంచి డిక్కీ వరకు ఎటువంటి రీప్లేస్మెంట్ కానీ డ్యామేజ్ కానీ లేదు సార్. చూసుకోవచ్చు, SRS air bag, మంచి క్వాలిటీ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి మన వెహికల్లో. వెహికల్లో ఫ్లోర్ మ్యాట్ కూడా అవైలబుల్ ఉందండి. ఒకసారి మంచిగా ఇంటీరియర్ క్లీనింగ్ చేయించుకుంటే అయిపోతుంది. డ్రై క్లీనింగ్ టైప్లో ఒకసారి ఇంటీరియర్ అనేది వాష్ చేయించుకుంటే సరిపోతుంది సార్. చూసుకోవచ్చు, ఆల్మోస్ట్ అన్ని టైర్స్ వచ్చేసి మనకు 100కి 100% ఉన్నాయి. రీసెంట్లీ చేంజ్ చేసిర్రు సార్. హైబ్రో పైన చిన్న స్క్రాచెస్ ఉంది, చిన్న డెంట్ ఉంది, మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి సార్. మేజర్ యాక్సిడెంట్ అయితే కాదు. టాటా టియాగో NRG XZ 1.0 litre డీజిల్ engine, సింగల్ ఓనర్, 1,33,000 kilometre తిరిగింది. వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడిటీలో లేదు సార్. వెహికల్ సంబంధించిన సెకండ్ కీ కూడా అవైలబుల్లో ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,20,000 చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది సార్. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుందండి, ఏపీ వాళ్ళకి పనిచేయదు సార్. ఎవరైనా అదర్ స్టేట్ అంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఏపీ వాళ్ళు కూడా ఎక్కువ తెలంగాణ వెహికల్ లైక్ చేస్తారు. ఎవరైనా అడిగితే మళ్ళీ మీరు ఏపీకి మార్చుకోవాలంటే దీనికి ఒక మళ్ళీ ట్యాక్సీ అనేది కట్టుకొని మీ రాష్ట్రానికి అయితే చేంజ్ చేసుకుని ఉంటుంది. అందుకని చెప్పి తెలంగాణ వాళ్ళకి మాత్రం ఏ జిల్లాకైనా సీసీ తీసిస్తాము. వెహికల్ పైన ఎటువంటి లోన్ లేదు. లోన్కి వెళ్తా అంటే కొంత అమౌంట్ కట్టి వెహికల్ హోల్డ్ చేసుకోవచ్చు, మిగతా అమౌంట్ కట్టి వెహికల్ తీసుకోపోవచ్చు సార్. ఓకే సార్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. Thank you for watching అండి. జై హింద్.